మీరు కూడా నాలాగా ఇబ్బంది పడుతున్నారా ఏంటి అనుకుంటున్నారా? నాకైతే ఫుట్ పెయిన్ అనమాట ఎక్కువ ఉంది. అంటే పాదం నొప్పి లెఫ్ట్ సైడ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇదే ప్లేస్లోనే పెయిన్ ఎక్కువ ఉందండి. అస్సలు అర్థం కావడం లేదు. అది డాక్టర్ చూపించిన ట్యాబ్లెట్స్ మింగినప్పుడు మాత్రం తగ్గుతుంది, మరీ వచ్చేస్తుంది అనమాట. అసలు నేను ఏం చేస్తానంటే ఈ పాదాల నొప్పులు ఏవైనా రిలీఫ్ అవ్వడానికి ఫస్ట్ గోరువెచ్చని వాటర్లో సాల్ట్, అలాగే పసుపు, అలాగే షాంపూ వేసి డైలీ వన్స్ ఒకసారి ఇలా పెట్టుకుంటానన్నమాట. అంటే ఫుట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, పాదాల నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి అబ్బా. డైలీ ఒకసారి ఇలా సాల్ట్ వాటర్లో కొంచెం పసుపు, అలాగే వేడి నీరు అని చెప్పాను కదా, గోరువెచ్చని నీరులో సాల్ట్ కానీ, అలాగే లెమన్, అప్పుడప్పుడు లెమన్ కూడా వేసుకుంటాను. ఇవాళ షాంపూ అయితే వేసాను. నా దగ్గర హెడ్ అండ్ షోల్డర్ ఉంది కాబట్టి అదే వేసుకున్నాను. ఏ షాంపూ అయినా వేసుకొని ఇలా రిలాక్స్ అవ్వచ్చు. మీరు ఏమంటారు కమెంట్ చేయండి.